హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
Welcome back to శ్రీ వినాయక వెరైటీ కలెక్షన్స్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ రోజు మన కలెక్షన్ లో వచ్చేసరికి యాంకిల్ లెగ్గిన్స్ అండి. యాంకిల్ లెగ్గిన్స్, ఇంకోటి వచ్చేసరికి స్ట్రైట్ కట్ 3 పీస్ సెట్, ఇంకోటి నైరా కట్ 3 పీస్ సెట్ అన్నమాట. లాస్ట్ లో మనకి నైటీస్ కూడా ఉంటాయి వెరైటీగా. ఈ రోజు మన కలెక్షన్ చూద్దాము. వచ్చేసరికి మనకి యాంకిల్ అన్నమాట, యాంకిల్ లెగ్గిన్. యాక్చువల్ గా ఇది వచ్చేసరికి డాల్ఫిన్ అన్నమాట. దీనికి కాస్ట్ వచ్చేసరికి ఎంఆర్పి రేట్ ఇది 449 రూపాయలు. ఇది మామూలుగా మనం అమ్మే రేటు. కానీ బయట ఎక్కడన్నా చూసుకుంటే మనకి షోరూమ్స్ లో అలాగా చాలా మంది విజిట్ చేస్తారు కదా షోరూమ్స్ లో, వాళ్ళు ఏంటంటే 550, 600 పెట్టి అలాగ కొనుక్కుంటారు లెగ్గిన్స్. ఇదేంటంటే మన దగ్గర బ్రాండెడ్ ఐటమ్ అన్నమాట. సో ఇది డాల్ఫిన్ అనేది మన దగ్గర తప్ప ఇంకెక్కడా దొరకదు. ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్ మన దగ్గరే ఉంటది అనమాట. సో ఇది వచ్చేసరికి 4 వే అన్నమాట. యాంకిల్ మీకు స్ట్రెచబుల్ అయితే చాలా కంఫర్ట్ గా వచ్చిందండి. సూపర్ స్ట్రెచబుల్ అన్నమాట. ఇది ఎంత మీరు స్ట్రెచ్ చేసుకున్నా స్ట్రెచ్ వస్తుంది. దీంట్లో సైజెస్ వచ్చేసరికి మనకి L, XL, XXL 3 sizes ఉంటాయి మనకి.
Okay
so ఈ రోజు ఆఫర్ వచ్చేసి సూపర్ ఆఫర్ అండి. అంటే చాలా మంది ఒక పీస్ వచ్చేసరికి మీకు 400 లేదా 500 అలా తీసుకుంటారు బయట కాస్ట్. సో మనం ఏంటంటే డాల్ఫిన్ అనేది కంపెనీ కాబట్టి నార్మల్ గా బయట ప్రిజ్మా కానీ గో కలర్స్ కానీ వాటితోటి ధీటుగా ఇది కూడా ఉంటది అనమాట. అంత మంచి బ్రాండెడ్, అంత మంచి కంపెనీ అన్నమాట. సో దీని ఆఫర్ అయితే ఈ రోజు మామూలుగా ఉండదండి. ఓన్లీ 999 కి 5 పీసెస్ అన్నమాట.
okay, very budget range. చాలా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి.
యా
ఇప్పుడు స్కూల్స్ అండ్ కాలేజెస్ ఓపెనింగ్ సందర్భంగా వెరీ బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చారు.
అవును,
కంప్లీట్ గా ఇవన్నీ వాటిలో కలర్ చార్ట్ అన్నమాట. మనకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, and gold and black and white అయితే చాలా మంది ప్రిఫర్ చేస్తారు. వాటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి అనమాట. కంప్లీట్ గా ఇవన్నీ వచ్చేసరికి లెగ్గిన్స్ లో కలర్ షేడ్స్. మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్నా కానీ ప్రొవైడ్ చేస్తానికి రెడీగా అయితే ఉన్నారు. మీకు వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాళ్ళు షేర్ చేస్తే వాళ్ళు ఆ పిక్స్ అనేవి అయితే మీకు షేర్ చేస్తారు. మీకు ఇన్ కేస్ వీటిలో ఏమైనా కలర్ షేడ్ లో ఏమైనా డౌట్ అనిపించినా కానీ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి అనమాట. జస్ట్ 999 కి 5 లెగ్గిన్స్ అంటే ఈచ్ వన్ వచ్చి just 200 with ankle legging, 4 way stretch అయితే వస్తుంది కాబట్టి వెరీ బడ్జెట్ రేంజ్. చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అలా బాక్సెస్ ఐటమ్స్ లాగా అయితే వస్తాయి కంప్లీట్ గా. వీటిలో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
దీంట్లో అయితే మనకి 23 కలర్స్ ఉంటాయండి. అన్ని కొత్త కలర్స్ వస్తాయి.
ఓకే
23 కలర్స్ కాకుండానే మనకి బ్లాక్, వైట్, గోల్డ్ అన్నమాట.
ఓకే, ఈ 3 కలర్స్ కాకుండా 23.
కాకుండా 23 కలర్స్. యాక్చువల్ గా ఏంటంటే ఇప్పుడు చాలా మంది కాలేజ్కి వెళ్ళే పిల్లలకు కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానీ జాబ్స్ కి వెళ్ళే మేడమ్స్ చాలా మంది ఉంటారు కదా ఇలాగా, వాళ్ళకి ఏంటంటే జస్ట్ కంఫర్ట్, చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంటది లెగ్గిన్. నేనైతే గత 3 ఇయర్స్ నుంచి ఇదే బ్రాండ్ ని నేను యూజ్ చేస్తున్నానండి. సో చాలా అంటే చాలా కంఫర్ట్ గా ఉంటది. మీరు వేసుకున్నా గానీ స్వెట్ అనేది అమ్మటి పీల్చేసుకుంటది. క్లాత్ చూడండి ఎంత స్మూత్ గా ఉంటదో, ఎంత స్ట్రెచ్ వస్తుందో. ఇది మీకు ఇరిటేషన్ గానీ అలా ఏముండదు. చాలా మంది దీని మీద బబుల్స్ వస్తాయి అంటారు. ఈ క్లాత్ కి అయితే బబుల్స్ అనేది రాదండి, ఎందుకంటే ఇది బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి. ఈ బ్రాండెడ్ ఐటమ్ ఓన్లీ మన వినాయక వెరైటీ కలెక్షన్స్ లో మాత్రమే మీకు దొరుకుతుంది. సో అది కూడా ఏంటంటే మీకు ఆఫర్ లోని 999 కి 5 పీసెస్, ఒకటి కాదు రెండు కాదు 5 పీసెస్. యాక్చువల్ గా మీరు బయట కొనుక్కుంటే ఒక పీసే మీకు మాక్సిమం 550 లేనిది ఒక లెగ్గిన్ కూడా మీకు రాదు 4 వేలు. కానీ మన దగ్గర ఆఫర్ ఉంది కాబట్టి ఈ రోజు నేను మెన్షన్ చేస్తున్నానండి. ఈ ఆఫర్ ఎక్కువ రోజులు కూడా ఉండదు. సో ఎవరికైనా కావాలి అంటే మీరు ఫాస్ట్ ఫాస్ట్ గా నాకు వాట్సాప్ లోని నా నెంబర్ వస్తుంది కాబట్టి మీరు కాంటాక్ట్ అయ్యి చేసుకోవచ్చు. ఏంటంటే ఏపీ తెలంగాణ వరకు నేను ఇవ్వగలనండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్ గానే ఉంటది. ఇదైతే మీరు మంచిగా బుక్ చేసుకోవచ్చండి.
ఓకే అండి.
చాలా అంటే చాలా కంఫర్ట్ గా కూడా ఉంటది లెగ్గిన్స్ లోని. మీకు కలర్స్ కూడా 23 కలర్స్ వస్తాయి దీంట్లో.
ఓకే
మీకు ఏ షేడ్ కావాలంటే ఆ షేడ్ ఉంటది దీంట్లో. మొత్తం రాణి కలర్ గాని, ఇదేంటంటే పట్టు రాణి అంటారు. డార్క్ మన పట్టు చీరకి కింద అంచు ఎలా అయితే వస్తుందో సేమ్ అదే కలర్ ఇది. చాలా అంటే చాలా డార్క్ షేడ్ అన్నమాట. ఇది చాలా బాగుంటది. యాక్చువల్ గా కొన్ని కొన్ని వాటికి ఏంటంటే ఇక్కడ కుచ్చి టైప్ లో ఇస్తాడు. ఆ కంపెనీ వాడు ఏంటంటే మనకి బెల్ట్ టైప్ లో ఇస్తాడు, లోపల కూడా ఓవర్లాప్ చేసిస్తాడు.
ఓకే
ఎటువైపు మీకు చిరగడం అనేది అలా ఏం ఉండదు. ఇట్లా ఇట్లా చిరగడం కానీ అంటే పిచ్చి క్వాలిటీస్ కానీ అలా ఏం ఉండదు. జస్ట్ అసలు లెగ్గిన్ వేసుకుంటేనే చాలా కంఫర్ట్ ఉంటది. లోపల మీకు ట్యాగ్ ఇస్తాడు. సో కింద లెగ్ దగ్గర కూడా ట్యాగ్ ఇస్తాడు, కంపెనీ ట్యాగ్. ఇది ఓన్లీ కంపెనీ ట్యాగ్ అన్నమాట.
ఓకే
అలా బాగుంటది.
ఓకే అండి. ఈ కలెక్షన్స్ ఏవి నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి బాక్స్ షేర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి 3 పీస్ సెట్ అండి. అసలు 3 పీస్ సెట్ క్లాత్ అయితే అసలు మామూలుగా లేదండి, పట్టుకుంటేనే అసలు జారిపోతుంది, అంత స్మూత్ గా ఉందన్నమాట. నెక్ దగ్గరికి వచ్చేసరికి ప్యూర్ పార్టీ వేర్ ఇచ్చాడండి. మొత్తం థ్రెడ్ వర్క్ ఉంది, కుందన్ వర్క్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అసలు. క్లాత్ వైజ్ చూసుకుంటే ఎంత మంచిగా నీట్ గా స్మూత్ గా కూడా ఉంది క్లాత్ అసలు. కింద మీకు వచ్చేసరికి కలెక్షన్ అన్నమాట.
వాటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఒక్కొక్కటి డిఫరెంట్ నెక్ ప్యాటర్న్స్ అయితే ఇచ్చారు. ఒక్కొక్కటి సేమ్ ఒకటే క్యాటలాగ్ లో మనకి నెక్స్ అయితే చేంజెస్ అవుతున్నాయండి. మనకి ప్యాటర్న్స్, బీడ్స్ కలెక్షన్ కంప్లీట్ గా హెవీ పార్టీ వేర్ అని చెప్పుకోవచ్చు. స్మాల్ అకేషన్స్ కి వాటికి అయితే చాలా ప్రిఫరబుల్. ఇక్కడ వచ్చేసరికి చూసారా, కంప్లీట్ గా డిజైన్ వైజ్ గా బీడ్స్ కూడా చేంజెస్ అవుతూ ఉన్నాయి అన్నమాట. వీటిలో ఒకటైతే ఓపెన్ చేసి షేర్ చేస్తున్నా చూడండి. కంప్లీట్ గా ఇది వచ్చేసరికి మిల్క్ వైట్ అన్నమాట. మనకి బ్రౌన్ షేడ్ అయితే వస్తుంది. Straight cut complete with lining అయితే వస్తుంది.
Off white లైనింగ్ వచ్చేసరికి లోపల విత్ లైనింగ్ ప్యూర్ కాటన్ వస్తుంది మీకు.
ఓకే.
ఇది మొత్తం XXL size అండి ఇది. దీంట్లో కావాలి అంటే XL, XXL రెండు సైజులు ఉంటాయి.
ఓకే, కంప్లీట్ గా నెక్ పార్ట్, యోక్ పార్ట్ మొత్తం కూడా మనకి వర్క్ అయితే వచ్చిందండి.
హ్యాండ్ కి వచ్చేసరికి మీకు ఇలాగా చిన్నగా ఇస్తాడు అనమాట, గోటు టైప్ లోని ఇట్లాగా హ్యాండ్స్ కి వచ్చేసరికి.
ఓకే, మనకి బాటమ్ అండ్ చున్నీ పేరప్ విధానంకి అలా అయితే ఇస్తారు.
సరే, ఇది వచ్చేసరికి కింద బాటమ్. బాటమ్ కూడా మీకు ముందు వచ్చేసరికి బెల్ట్ ఇస్తాడు బాటమ్ కి, బ్యాక్ వచ్చేసరికి కుచ్చి టైప్ లో ఇస్తాడు అనమాట.
ఓకే,
ఎంతైనా స్ట్రెచ్ అయ్యిద్ది. చలో ఇది XXXL వాళ్ళు కూడా వాడుకోవచ్చు. సైజ్ కూడా పెద్దగానే ఉంది. ఇదిగోండి, చాలా పెద్ద సైజ్ ఇచ్చాడు.
అవును, చాలా పెద్ద
XXL XXXL size ఇచ్చాడు అనమాట. దీంట్లో వచ్చేసరికి దుపట్టా, దుపట్టా చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా బాగుంది.
దుప్పట్టా అనేది అయితే చాలా గ్రాండ్, చాలా గ్రాండ్ గా అయితే ఇచ్చారు.
2 షేడ్స్ ఇచ్చాడు దుపట్టా వచ్చేసరికి. ఇట్లాగా మధ్య మధ్యలో వచ్చేసరికి మీకు ఇట్లాగా బుటీ టైప్ లోని ఇట్లాగా స్ట్రైప్స్ ఇచ్చాడు అనమాట.
ఓకే, కంప్లీట్ జెరీ లైన్స్ అయితే ఇచ్చేసారు, గోల్డ్ అండ్ జెరీ లైన్స్ తో ఇదంతా.
అవును, దీంట్లో కలర్స్ చూడండి, మెంతి కలర్ ఒకటి, లైట్ పర్పుల్ షేడ్ ఒకటి, డార్క్ గ్రీన్ షేడ్ కి వచ్చేసరికి రాణి పింక్ ఇచ్చాడు, పట్టు రాణి పింక్.
ఓకే ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి. లైట్ షేడ్స్, డార్క్ షేడ్స్ రెండు.
ఇది వచ్చేసరికి లైట్ షేడ్, లైట్ షేడ్ కి వచ్చేసరికి మెరూన్ ఇచ్చాడు అనమాట. ఇలాగా మెరూన్ ప్యాటర్న్.
ఓకే,
చున్నీ కూడా బాగుండేది దీనికి. ఇది వచ్చేసరికి రాణి పింక్.
కంప్లీట్ గా మనకి బెనారస్ స్టైల్ వీవింగ్ లాగా అయితే ఇచ్చారండి. కంప్లీట్ జరీతో అయితే ఇచ్చారు. దుపట్టా అనేది మనం స్మాల్ అకేషన్స్ కి కానీ సెమీ పార్టీ వేర్ యూజ్ చేసుకోవడానికి అయితే చాలా ప్రిఫరబుల్ ఐటమ్స్ అన్నమాట. వీటిలో సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ ఎలా పడింది మ్యామ్?
కాస్ట్ వచ్చేసరికి రీజనబుల్ ప్రైస్ అండి, చాలా అంటే చాలా తక్కువ. అసలు 3 పీస్ సెట్ అంటే ఇంత తక్కువకి ఎవరు ఇవ్వరు నాకు తెలిసి. మన వినాయక వెరైటీ కలెక్షన్స్ లో మాత్రమే ఇస్తున్నాము. 949 రూపీస్ అన్నమాట దీని కాస్ట్ వచ్చేసరికి.
ఓకే
ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. యాక్చువల్గా హోల్సేల్ వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, హోల్సేల్ వాళ్ళు కావాలి అనుకుంటే నాకు కాంటాక్ట్ చేస్తే నేను వాళ్ళకి చెప్తాను అనమాట.
ఓకే, హోల్సేల్ గా బల్క్ గా కావాలి అంటే కనుక ఒకసారి అంటే మేడం కాంటాక్ట్ అవ్వండి.
ఓకేనా?
మేడం చెప్పిన ప్రైస్ వచ్చేసరికి రిటైల్ ప్రైస్ జస్ట్ 949 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి నైరా కట్ అండి. నైరా కట్ లోనే మీకు నెక్ పార్ట్ మొత్తం మీకు ఇట్లాగా థ్రెడ్ తోటి వర్క్ వస్తది. మొత్తం మీకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది అనమాట. దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఇలా వస్తాయండి మీకు కలర్స్. ఒకదాని తర్వాత ఇంకొకటి, ఇంకో దాని తర్వాత ఇంకొకటి, అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్నమాట.
డార్క్ కలర్స్ అయితే షేడ్స్ అయితే సూపర్ ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్. దీంట్లో వచ్చేసరికి మీకు సైజెస్ కూడా దీంట్లో L, XL, XXL 3 sizes వస్తాయి మీకు. సో ఇప్పుడు ఒకటి ఓపెన్ చేస్తాను, చూద్దాము.
ఇది వచ్చేసరికి చాలా బాగుంది లుకింగ్ వైజ్ గా. మంచి బ్రైట్ కలర్ మీద ఫ్లవర్స్ అనేవి చాలా ఎలివేటింగ్ గా కనిపిస్తున్నాయండి. కంప్లీట్ గా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చింది. మీరు వాష్ క్లియర్ గా చూపిస్తున్నా చూడండి. ఫాయిల్ ప్రింట్ అయితే రన్ అవుతుంది. మనకి సైడ్స్ అంతా కూడా లేస్ ప్యాటర్న్ అయితే రన్ అవుతుంది.
థ్రెడ్స్ కూడా ఇస్తాడు సైడ్.
ఓకే.
ఫ్రంట్ వచ్చేసరికి మనకి నెక్ దగ్గర మాత్రం సూపర్ గా ఇచ్చాడు అనమాట మొత్తం వర్క్. అసలు వర్క్ మనం ఎంత వాష్ చేసినా పోదండి వర్క్. అసలు వాషింగ్ మిషన్ లో వేసినా కానీ ఈ వర్క్ పోదన్నమాట. ఎట్లా యూస్ చేసుకున్నా బాగుంటది ఇది. కింద మీకు లేస్ టైప్ లో ఇచ్చాడు, కింద సైడ్ కూడా మీకు ఇస్తాడు అనమాట ఇలాగా లేస్ టైప్ లో నీట్ గా. సైడ్ వచ్చేసరికి థ్రెడ్స్ ఇస్తాడు. మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంది ఈ ఐటమ్. దీనికి కింద బాటమ్ వచ్చేసరికి ప్లాజా టైప్ లో ఇస్తాడు అనమాట ఇలాగా.
ఓకే.
దుపట్టా వచ్చేసరికి మీకు 2 షేడ్స్ అన్నమాట.
టూ షేడ్స్ లో షిబోరి ప్యాటర్న్ లా ఇచ్చారండి.
షిబోరి ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంది.
కంప్లీట్ గా వీటి మీద కూడా సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చిందండి. Zari lines and sequence lines తో మంచి కలర్ కాంబినేషన్స్ అన్నమాట.
దీంట్లో కలర్ షాప్
డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి డార్క్ కలర్ అవైలబుల్ గా ఉంది. లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ అవైలబుల్ గా ఉంది. అది కూడా మనకి 3 piece sets Naira cut collections. అది కూడా మనకి సెమీ పార్టీ వేర్ కలెక్షన్స్ లో ఇందాక ఒక మోడల్ చూపించారు, ఇప్పుడు ఒక మోడల్ చూపించారు. ఇంకా నెంబర్ ఆఫ్ మోడల్స్ చూడాలి అనుకుంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కానీ కలెక్షన్స్ కానీ వాళ్ళైతే షేర్ చేస్తారు. ప్రైస్ ఎలా పడుతుంది మ్యామ్?
899 అండి.
ఓకే,
సూపర్ కలెక్షన్, కాస్ట్ కూడా రీజనబుల్ అన్నమాట.
జస్ట్ 899.
3 పీస్ సెట్ 899 అంటే రీజనబుల్ కదండి. బయట షోరూమ్స్ లో చూసుకున్నా మనకి 2000 లేనిదే ఒక డ్రెస్ కూడా రాదన్నమాట బయట. అసలుగా క్లాత్ కూడా మీకు చాలా బాగుంటది. ఈ క్లాత్ వచ్చేసరికి మీకు ఎక్కడ ఇది ఏమి ఉండదండి, రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు మీరు. ఇది వాషబుల్ అన్నమాట. దీంట్లో మీకు ఇది ఏదో ప్యాటర్న్ పోతది అనేసి చాలా మందికి డౌట్ ఉంటది. అసలు పోనే పోదు, మనం ఎట్లా వాడుకున్నా ఎలా వాష్ చేసినా గానీ ఏం కాదు. డ్రెస్ అనేది రఫ్ అండ్ టఫ్ గా వాడుకోవచ్చు అన్నమాట. డైలీ వేర్ కూడా వాడుకోవచ్చు.
ఓకే
ఇది హోల్సేల్ వాళ్ళకి ఎవరికైనా కావాలి అంటే నాకు కాంటాక్ట్ నెంబర్ చేయండి, నేను వాళ్ళకి ప్రైస్ చెప్తాను.
ఓకే అండి. కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పిక్ చేసుకొని స్క్రీన్ షాట్ షేర్ చేయండి. ఇంకా నైటీస్ కూడా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. వాళ్ళ దగ్గర చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అన్ని కలెక్షన్స్ మనం షేర్ చేయలేం కాబట్టి వాటిలో కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు లిమిటెడ్ గా.
ఇంకో కలెక్షన్ వచ్చేసరికి నైటీస్ అండి. నైటీస్ అయితే మన దగ్గర బ్రాండెడ్ అన్నమాట. నైటీస్ మనం యాక్చువల్ గా పామిడి అటు సైడ్ వెళ్ళి మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అట్లా ఉంటది అనమాట.
దీంట్లో వచ్చేసరికి కళ్యాణి నెక్ అండి. ఇది కళ్యాణి నెక్ వచ్చేసరికి మీకు క్లాత్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. సమ్మర్ స్పెషల్ అన్నమాట ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి 200 పడింది. నెక్స్ట్ వచ్చేసరికి రౌండ్ నెక్ అన్నమాట ఇది. ఈ రౌండ్ నెక్ నెక్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే ఇస్తాడు, నెక్ పార్టే ఇస్తాడు. కింద మొత్తం గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి 250 పడిద్ది. ఇది వచ్చేసరికి ప్యూర్ కాటన్. దీంట్లో అసలు ఎలాంటి రిమార్క్ అనేది ఉండదు, సిల్క్ మిక్సింగ్ అనేది అసలు ఉండదు. సో మొత్తం ప్యూర్ కాటన్ అన్నమాట. ఇది ఫ్రాక్ టైప్. ఇప్పుడు చాలా మంది బయటికి వెళ్ళడానికి పిల్లల్ని వదిలిపెట్టాలన్నా, జస్ట్ ఫాస్ట్ ఫాస్ట్ ఎక్కడికైనా వెళ్ళాలన్నా, డ్రెస్సెస్ వేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా. సో ఇలాంటిది ఏంటంటే ఫ్రాక్ టైప్ లో ఉంటది కాబట్టి ఇది మనం ఈజీగా వేసేసుకొని అయినా బయటికి వెళ్ళిపోవచ్చు అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి 350 పడిద్ది మనకి. దీంట్లోని వేరే క్లాత్ అన్నమాట. ఇది కూడా అంతే, మీకు ఫ్రాక్ టైప్ వస్తుంది. దీనికి వచ్చేసరికి కింద బోటం ఇట్లా ఇస్తాడనమాట, ఇట్లా వస్తది. ఇది వచ్చేసరికి 350 పడింది మీకు.
ఓకే.
ఇది ఫ్రాక్ టైప్ ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ థ్రెడ్స్ వస్తాయి మీకు. అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, లూజ్ అయితే కట్టుకోవచ్చు ఇలాగా. చాలా బాగుంటది ఇది ఫ్రాక్ టైప్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది, మందంగా కూడా ఉంది కాస్త.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటది. మన దగ్గర ఇంకా చాలా వెరైటీస్ నైటీస్ ఉంటాయండి. నేను ఇప్పుడు మామూలుగా మీకు శాంపిల్ గా చూపిస్తున్నాను అనమాట. ఫుల్ వీడియో మీకు నేను నైటీ కలెక్షన్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను చూపిస్తానండి. Thank you so much అండి.
Thank you అండి. ఇలాంటి ఈ కలెక్షన్స్ లో ఏమన్నా మీకు నచ్చినా కానీ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే చేసుకోండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. వాటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తారు. ఈ కలెక్షన్ ఎలా ఉందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.